పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట ఎనిమిదవ అధ్యాయము దేవా నా హృదయము నిబ్బరముగానున్నది నేను పాడుచు స్థుతి గానము చేసేదను నా ఆత్మ పాడుచు గానము చేయును స్వరమండలమా సితారా మేలుకొనుడి నేను వేకువణ లేచెదను జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ప్రజలలో నిన్ను కీర్తించెదను యుహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘములంతా ఎత్తుగానున్నది దేవ ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకుత్తమిమ్ము తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు నేను ప్రహర్షించేదను షేకేమును పంచిపెట్టెదను సుక్కోతులోయను పులిపించేదను ఇలాదు నాది మనషే నాది ఎఫ్రాయిము నాకు శిరస్థ్రానము యూదా నా రాజదండము మోయాబు నేను కాళ్ళు కడుగుకొని పల్లెము ఏదోము మీదికి నా చెప్పు విసిరివేయుదును పిలిపియను బట్టి జయోత్సాహము చేసి ఉన్నాను కోటగల పట్టణంలోనికి నన్ను ఎవరు తోడుకొని పోవును ఏదోములోనికి నన్నెవడు నడిపించును దేవా నీవు మమ్మను విడనాడి ఉన్నావు కదా దేవా మా సేనలతో కూడా నీవు బయలుదేరడం మానియున్నావు కదా మనుషుల సహాయము వ్యర్థము శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము దేవుని వలన మేము సురకార్యములు జరిగించదము మా శత్రువులను అనగద్రుక్కువాడు ఆయనే